అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో, మీరు పెన్షన్ పొందాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటండి. ఎందుకంటే ఈ రోజునే మీకు sadaram స్లాట్ బుకింగ్స్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది కాబట్టి మీ అందరికీ గుడ్ న్యూసే. మీరు ముందుగా ఈ పెన్షన్ పొందాలంటే, వికలాంగుల పెన్షన్ పొందాలంటే మీకు sadaram certificate అనేది చాలా ఇంపార్టెంట్. మీకు sadaram certificate ఉంటేనే ఈ పెన్షన్ వస్తుంది కాబట్టి ఇప్పుడు ఆ sadaram certificate పొందడానికి స్లాట్స్ బుకింగ్ బుకింగ్స్ అనేది జరగడం జరుగుతుంది. ఈరోజు మీరు మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీ స్లాట్ బుకింగ్స్ అనేది ఓపెన్ అవ్వడం జరిగింది. మీ యొక్క పేరు మీద ఈ స్లాట్ అనేది బుక్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి వెంటనే మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకొని పోవాల్సి ఉంటుంది. అలాగే మీ ఆధార్ కార్డుకి ఖచ్చితంగా మీ ఫోన్ నెంబర్ లింకప్ అయి ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాతనే మీకు స్లాట్ అనేది బుక్ అవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ స్లాట్ బుక్ అవ్వడం తర్వాత మీ యొక్క హాస్పిటల్ అన్ని ఎంచుకోవడం జరుగుతుంది. ఒక నాలుగు ఐదు ప్రాంతాల్లో హాస్పిటల్స్ అనేది ఉంటాయి. అక్కడ అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ ఎంచుకున్న తర్వాత అక్కడ ఒక డేట్ వచ్చిన తర్వాత ఆ డేట్కి మీరు ఖచ్చితంగా ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క వికలాంగ సర్టిఫికేట్ కోసం అక్కడ ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఈ sadaram certificate వస్తుంది పర్సెంటేజ్ ప్రకారం. ముందుగా మీరు చేయాల్సిండేది ఈరోజు మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి ఈ sadaram సర్టిఫికేట్కి సంబంధించిన స్లాట్ బుకింగ్స్ ఓపెన్ అవ్వడం జరిగినది కాబట్టి మీరు వెంటనే మీ యొక్క సచివాలయాల దగ్గరికన్నా వెళ్ళండి, లేకుంటే మీ సేవ కేంద్రాలలో కూడా ఇవి చేయడం జరుగుతుంది కాబట్టి సచివాలయము లేదా మీ సేవ ఈ రెండు కేంద్రాల దగ్గరికి వెళ్ళి మీరు వెంటనే వికలాంగులు ఎవరైతే ఉన్నారో ఈ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారు మీరు ఖచ్చితంగా వెళ్ళండి. ఎందుకంటే మళ్ళీ ఇలాంటి అవకాశం మళ్ళీ ఒక రెండు మూడు నెలల తర్వాత వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ఈ రోజునే ఈ పనిని మీరు పూర్తి చేసుకోండి. అలాగే గతంలోనే ఈ స్లాట్ బుకింగ్ చేసినప్పుడు ఒక పదివేల మంది స్లాట్స్ అనేది బుకింగ్ చేసుకోవడం జరిగినది. ఇప్పుడు ఆ పదివేల మందికే ముందుగా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అంటే హాస్పిటల్కి సంబంధించి డేట్ అనేది ఉంటుంది కదా, కాబట్టి ఈ ఆ పదివేల మంది ఎవరైతే ఉన్నారో ముందుగానే వారికి హాస్పిటల్కి ఒక డేట్ ఇవ్వడం జరిగింది. అటువంటి వారికి డేట్ ఇవ్వడం జరిగింది. వారు కంప్లీట్ అయిన తర్వాతనే ఈరోజు ఎవరైతే స్లాట్ బుకింగ్ చేసుకుంటారో అటువంటి వారికి ఒక డేట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆ పదివేల మంది తర్వాతనే ఈరోజు ఎవరైతే చేసుకుంటారో అటువంటి వారికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వికలాంగుల పెన్షన్ పొందాలనుకుంటున్న వారు ఖచ్చితంగా వెంటనే మీ ఆధార్ కార్డు, సెల్ ఫోన్, మీ యొక్క రేషన్ కార్డు తీసుకొని వెంటనే మీ సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీ స్లాట్ అనేది బుక్ చేసుకోండి. ఒక హాస్పిటల్లో ఎంచుకోవడం జరుగుతుంది. హాస్పిటల్కి ఇచ్చినటువంటి డేట్ ప్రకారం అక్కడ ఉదయం పది గంటల లోపల అక్కడ ఉండాల్సి ఉంటుంది. దాని తర్వాత sadaram certificate percentage ప్రకారం పెన్షన్ అనేది వస్తుంది. అది జనవరిలో జరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు వెంటనే ఫస్ట్ చేయాల్సినది ఈరోజు sadaram కోసం స్లాట్ బుకింగ్ చేసుకోవడం జరగాలి. మీరు వెంటనే వెళ్ళండి. ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో కూడా చేయడం జరిగినది. ఇప్పటికిప్పుడు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. వికలాంగులు ఎవరైతే ఉన్నారో అందరూ సద్వినియోగం చేసుకో అందుకే నేను కూడా ఈ వీడియో చేయడం జరిగినది. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ కొట్టి మన వీడియోని వికలాంగుల కోసం, పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ షేర్ చేయండి. వారు వెంటనే అక్కడ వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.